Hi friends, welcome back to our channel S R S properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి వెస్ట్ సౌత్ కార్నర్ వస్తుందండి. అంటే పడమర దక్షిణం కార్నర్ వస్తుంది. చూస్తున్నారు కదా, పడమర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి, దక్షిణం వైపు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ సైటు. దీని కొలతల వివరాలు ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి యాభై వస్తుందండి, లోతు వచ్చి ఇరవై ఏడు వస్తుందండి, విడ్త్ వచ్చి పడమర వైపు ఫిఫ్టీ ఉంటుందండి, లెంత్ వచ్చి ట్వంటీ సెవెన్ ఉంటుందండి. ఇది నూట యాభై గజాల సైట్ అండి, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఈ సైటు. ఇది వచ్చి గజం ధర ఎనభై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇటు గురునానక్ కాలనీకిను అటు పంటకాలువ రోడ్డుకి మధ్యలో ఉంటుందండి ఈ సైటు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ గురునానక్ కాలనీ మీకు ఆల్రెడీ రేటు ఐడియా ఉంది కదండి. గురునానక్ కాలనీ లక్ష పైన నడుస్తుంది. ఇక్కడ గజం ఎనభై వేలు చెప్తున్నారు. ఇది నూట యాభై గజాలు. ఈ చిన్న bits one fifty square yards bits చాలా రేర్గా ఉంటాయండి అక్కడ ఆ ఏరియాలో. చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషను. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి.